హైదరాబాద్లో ఎల్బీనగర్ బిల్ కలెక్టర్ విజయ్ భార్గవ్ కృష్ణ 10,000 రూపాయల లంచం తీసుకుంటూ ACB అధికారులకు రెడ్ హ్యాండెడ్గా చిక్కాడు. కర్మాన్ ఘాట్లో నూతనంగా నిర్మించిన ఇంటికి నంబర్ కేటాయింపునకు 10,000 రూపాయలు డిమాండ్ చేసినట్లు జీహెచ్ఎంసీ విశ్రాంత ఉద్యోగి అనీసాను సంప్రదించారు. నిబంధనల ప్రకారం అన్ని ఫీజులు చెల్లించినా డబ్బులు డిమాండ్ చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఫిర్యాదు స్వీకరించిన అధికారులు సదరు ఉద్యోగి 10,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అతడిపై కేసు నమోదు చేశారు. లంచం తీసుకున్న 10,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకుని సీజ్ చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ACB DSP Anand Kumar తెలిపారు.
అయితే ఆ ఇల్లు కట్టుకున్న తర్వాత దానికి పర్మిషన్ ఏంటంటే హౌస్ నెంబర్ అలాట్మెంట్ ఒకటి కావాలి, అసెస్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ ట్యాక్స్, ఈ రెండింటి కోసం అని చెప్పేసి ఈ యొక్క నరసింహారెడ్డి గారి హెల్ప్ ద్వారా GHMC ఆన్లైన్లో అంటే 67,000 రూపాయల చిల్లర అసెస్మెంట్ ట్యాక్స్ అని చెప్పి 3.5 ఇయర్స్కి కూడా కట్టేశాడు. ఇంకా డిలే అవుతుంది కాలేదని చెప్పేసి ఇక్కడ ఆఫీస్కి వచ్చి కలిస్తే ఇక్కడ భార్గవ్ గారు అని చెప్పేసి ట్యాక్స్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు. ఆయన కలిస్తే 10,000 రూపాయలు ఇస్తేనే ఆ పని అవుతుంది, లేకపోతే మీరు కాదు అని చెప్పేసి 10,000 రూపీస్ లంచం డబ్బులు డిమాండ్ చేశారు. ఈరోజు ఆ 10,000 రూపాయలు ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. భార్గవ్ గారిని మేము అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నాం.